గౌరవనీయులు తాజా మాజీ కౌన్సిలర్ గారు అక్క లావణ్య గారు, అలాగే గౌరవనీయులు అమీన్పూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అన్న శశిధర్ గారు, అలాగే వివిధ కాలనీ నుంచి వచ్చినటువంటి పెద్దలు, అలాగే లక్ష్మీ సాయి మిడోస్ అధ్యక్షుడు మల్లేష్ అన్న, అలాగే వేదికమైనటువంటి కమిటీ సభ్యులు, ముఖ్యంగా కాలనీవాసులందరికీ కూడా పేరు పేరున నమస్కారము. మరి ఇప్పటికే పదమూడో వార్డులో దాదాపు అన్ని కాలనీలు కూడా వారిని ఆహ్వానించి ఘనంగా సత్కారం చేయడం జరిగింది. ఆయా పెద్దలు నన్ను కూడా ఇన్వైట్ చేస్తే వెళ్ళి పాల్గొన్నా. అక్కడ చూస్తే చాలా సంతోషం అనిపించింది. అంటే కాలనీవాసులందరూ కూడా స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా వచ్చి వారు చేసినటువంటి అభివృద్ధిని వారి గురించి గొప్పగా చెప్తా ఉంటే నిజమే కదా, మరి మరి వారు చేసినటువంటి అభివృద్ధి కనిపిస్తూ ఉన్నది, చూస్తూ ఉన్నని చెప్పేసి అనిపించింది. మరి వారు కౌన్సిలర్గా, అంటే ఇప్పుడు కౌన్సిలర్గా మనకు యాక్చువల్గా ఐదు సంవత్సరాల క్రితం వారు కౌన్సిలర్గా గెలిచిన తర్వాత కౌన్సిల్లో మనకి ప్రతిపక్షంగా ఉన్నప్పటికీ అంటే సంఖ్యాపరంగా బలం తక్కువగా ఉన్నది. బలం తక్కువగా ఉన్నా కూడా బలంగా కొట్లాడి కౌన్సిల్ నుండి నిధులను రాబట్టి మన పదమూడవ వార్డుని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ముఖ్యంగా మౌలిక సదుపాయాల కల్పనలో చాలా బలంగా కృషి చేసినారు వారు. సో వాటితో పాటు ఇంకా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసి దాదాపు అమీన్పూర్ పట్టణంలోనే మన యొక్క పదమూడవ వార్డుని అభివృద్ధిలో ముందు వరుసలో నిలిపారని చెప్పడానికి ఎటువంటి సందేహము అనుమానం లేదు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మనందరం కూడా ఒకసారి గట్టిగా వారిని చప్పట్లో అభినందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. మరి ఐదు సంవత్సరాల క్రితము చూస్తే మన పదమూడవ వార్డు వార్డులో ఉన్నటువంటి కాలనీలన్నీ సో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, స్థితిగతులు, మరి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు మనందరం ఒకసారి బేరేజ్ వేసుకొని చూస్తే అప్పుడు ఎక్కడ చూసినటువంటి అధ్వానమైన రోడ్లు ఉండేటివి, అస్తవ్యస్తమైనటువంటి డ్రైనేజీ సిస్టము, మంచినీళ్ళ సరఫరాలో ఇబ్బందులు, తర్వాత గణేష్ మండపాలు లేవు, అసోసియేషన్ బిల్డింగులు లేవు, శానిటేషన్ ప్రాపర్గా లేదు, జరిగేది కాదు, ఇవన్నీ చాలా సమస్యలు ఉండేవి. మరి ప్రస్తుతం చూస్తే ఈ సమస్యలన్నిటిని కూడా అడ్రస్ చేసి ఇప్పుడు ప్రతి కాలనీలో చక్కటి సెంట్రల్ డ్రైనేజీ సిస్టమ్ వారు ఏర్పాటు చేసినారు. దాదాపు నైంటీ నైంటీ పర్సెంట్ దాదాపు సీసీ రోడ్లను పూర్తి చేసినారు. నాకు తెలిసి ఒక మన కాలనీ బాకీ ఉన్నట్టు ఉన్నది, అది కూడా తప్పకుండా వారు చేస్తారు. ఇట్లా ఈ విధంగా ప్రతిదీ కూడా వారు అడ్రస్ చేసి అన్ని సమస్యలను కూడా వారు తీర్చడం జరిగింది. దాదాపు నాకు తెలిసి కౌన్సిల్ నుండి ఒక ఐదు నుంచి ఆరు కోట్ల నిధులు తీసుకొచ్చి ఉంటారు. ఆ నిధులను తీసుకొచ్చి మన పదమూడు వార్డుని చాలా అద్భుతంగా అభివృద్ధి చేసినారు. సో అంతేకాకుండా అక్కడితోనే ఆగకుండా వారు సొంతంగా సొంతంగా నిధులు వెచ్చించి, వారి జేబు నుండి నిధులు వెచ్చించి ఎక్కడైతే కాలనీలలో గణేష్ మండపాలు కావచ్చు, అసోసియేషన్ బిల్డింగ్లు ఎక్కడెక్కడ లేవో ఆయా కాలనీల్లో వారు సొంతంగా నిధులు వెచ్చించి అసోసియేషన్ బిల్డింగ్లని, తర్వాత గణేష్ మండపాలని, సీసీ కెమెరాలని, పార్కుని అభివృద్ధి చేయడం కావచ్చు, లేదంటే స్పోర్ట్స్కి ఎక్విప్మెంట్ ఇవ్వడం కావచ్చు, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు వారు సొంత నిధులతో వారు చేయడం జరిగింది. నాకు తెలిసి దాదాపు అనుకుంటా ఒక కోటి రూపాయలు పెట్టుంటారేమో అనుకుంటున్నాను దాదాపు. అంటే దీన్ని బట్టి అర్థమైంది వారి యొక్క ఉదార స్వభావము, వారి యొక్క గొప్ప సేవా గుణము, లేదంటే వారి ఆలోచన విధానం మానవీయ కోణంలో ఆలోచన చేస్తారని చెప్పేసి మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. కాబట్టి వారు నాకు తెలిసి రెండు వేల ఇరవై సంవత్సరంలో వారు కౌన్సిలర్గా కొత్తగా అయినారు. అప్పుడే కాలనీ కొత్తగా ఏర్పడతా ఉన్నది. నాకు తెలిసి నేను కూడా అప్పుడే ఈ కాలనీకి కొత్తగా అధ్యక్షుడిని అయినా. సో ఆ సందర్భంలో చాలా సమస్యలు, ఎక్కడ చూసినా చాలా సమస్యలతో మనకు దర్శనమిస్తున్న పరిస్థితులు మనం చూసినాం. సో అప్పుడు నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు టీం అంతా ఏర్పడిన తర్వాత ఈ సమస్యలను తీర్చుకోవాలి, సో ఆ కాలనీని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నట్టు సందర్భంలో అప్పుడే వారు కొత్తగా కౌన్సిలర్గా ఏర్ మరి కౌన్సిలర్గా గెలిచినారు. మేము కూడా మరి సమస్యలు తీర్చాలంటే వివిధ అధికారుల దగ్గరికి, నాయకుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఈ సమస్యల మీద ఏకరువు పెట్టాల్సిన అవసరం ఉంటుంది, రిజాల్వ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి అటువంటి సందర్భంలో కొత్తగా గెలిచిన నాకు తెలియదు ఏం చేస్తారో, ఈ సమస్యల్ని అడ్రస్ చేయగలుగుతారో లేదో తెలియదు. మరి వారిని ఒక్కసారి కలిసిన తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ నాయకుని దగ్గరికి, ఏ అధికారి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా కూడా ఒకటే ఒక పరిష్కారము, ఒకటే సొల్యూషన్, అది శశన్న. అంటే శశన్న దగ్గరికి పోయినామంటే ఇంక ఏదైనా సమస్య అయిపోతుంది అన్నంత పని చేసినారు వారు. అంటే కొత్తలో అయితే ప్రతిసారి ఒక వందల సార్లు నేను కాల్ చేస్తూ ఉంటే, ప్రతిసారి అవసరం ఉన్నప్పుడు ప్రతిసారి ఆఫీస్కి వెళ్ళి కలుస్తూ ఉంటే, అన్న ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది ఇమ్మీడియట్గా మనం అడ్రస్ చేయాలి, అన్న నాకు మొరం కావాలంటే ఇమ్మీడియట్గా పొద్దున చెప్తే సాయంత్రం పంపించాడు రెండు టిప్పర్లు, అన్న నాకు డోజర్ కావాలంటే విత్ ఇన్ వన్ టూ అవర్స్లో డోజర్ పంపిస్తాను. అంటే ఏదైనా చెప్పు, ప్రతిదీ కాదనకుండా వర్క్ చేస్తూ ఉండే. అంటే వీరు ఒక సమస్య వచ్చినప్పుడు ఎట్లా తీసుకుంటారు అంటే, అంటే ఎంత ప్రొయాక్టివ్గా వారు పనిచేస్తారు, ఎంత కమిటెడ్గా సిన్సియర్గా వారు పనిచేస్తారని దానికి ఒక చిన్న ఇన్సిడెంట్ నేను ఈ సందర్భంగా చెప్తా. ఏమైందంటే రెండు వేల ఇరవై సంవత్సరం అనుకుంటా, వర్షాకాలము, చాలా విపరీతమైనటువంటి వర్షాలు, వరదలు. సో ఒక దురదృష్టకరమైనటువంటి ఒక సంఘటన, అంటే ఇక్కడ చెప్పొద్దు అయినా కూడా వారి యొక్క వ్యక్తిత్వం, వారి కమిట్మెంట్ ఎట్లా ఉంటుందని చెప్పేసి నేను దాని సందర్భంగా నేను ప్రస్తావించదలుచుకున్నా. సో మన కాలనీ వాసి ఈ యొక్క ఉస్కబాయి బ్రిడ్జ్ మీద కొంచెం కారుతో సహా కొట్టుకుపోవడం జరిగింది. ఇమ్మీడియట్గా దాదాపు రాత్రి పది అవుతున్నట్టుంది. ఇమ్మీడియట్గా ప్రవీణ్ అన్న అని ఫోన్ చేసినాడు, ఇట్లా మీ కాలనీ వ్యక్తి ఒక ఇన్సిడెంట్ జరిగింది, అక్కడ ఉండాలి. ఐదు నిమిషాలు అక్కడ చేరుకున్నాడు, కోఆర్డినేట్ చేస్తూ ఉన్నాడు అధికారులతోని, చైర్మన్తోని, పోలీస్ వ్యవస్థతోని, రెవెన్యూ సిబ్బందితోని, ఎక్కడికక్కడ అధికారులతో మా సమాయత్తం అవుతూ ఆ నైట్ అంతా తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ ఏ సమాచారం వచ్చినా అక్కడికి వెళ్తా ఉన్నాడు, ఏమైనా ఉందేమో, ఆచూకీ దొరుకుతుందేమో. తెల్లారిపోయింది, తిరుగుతూ ఉన్నాం, తెల్లారిపోయింది. నేను కూడా సెషన్లతో అనుకున్నా, అప్పుడు కొంతమంది కాలనీ మిత్రులు కూడా వచ్చినారు. తెల్లారిపోయింది.
పొద్దున ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ వచ్చి మళ్ళీ స్పాట్లోకి వచ్చినాడు. రా రాత్రంతా నిద్ర లేదు. రెండో రోజు గడిచింది, ఏదో సమాచారం వచ్చినట్టుంది అన్నకి, ఏదో నల్లవాగా అనుకుంటా. ఒకసారి అన్న సొంతగా కార్ డ్రైవ్ చేసుకుంటే నేను కూడా ఉన్నా, అక్కడ ఏదో సమాచారం ఉందని ఎవరు సమాచారం ఇస్తే వెళ్ళి చూసినాం, ఏమీ దొరకలే. మూడో రోజు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చినాయి, అయినా ఆచూకీ దొరకట్లేదు. మరి ఏం చేయొచ్చు? తర్వాత నాకు ఒక మిత్రుడు ఇక్కడ లోకల్గా ఉండే పనిచేసే వాళ్ళు నాకు కలిసి సముద్రంలో వాళ్ళు చేపలు పడతారంటే గజయితగాళ్ళు అన్న మేము ప్రయత్నం చేస్తామని నా దగ్గర అప్రోచ్ అయినప్పుడు నేను అన్నను కల్పించిన, అన్న ఇట్లా వాళ్ళు ప్రయత్నం చేస్తారట, మరి మనం ఒకటి ప్రయత్నం చేద్దాం, వాళ్ళని పిలుచుకుందామంటే వాళ్ళందరినీ పిలుచుకుని ఒక పదిహేను మంది శశన్న పిలుచుకొని రేపు రండి ఇదే టైం అంటే సాయంత్రం పిలుచుకున్నారు, రేపు పొద్దున రండి అని చెప్పేసి వాళ్ళకి చెప్పి పంపించిన తర్వాత పొద్దున పదిహేను మంది గజయితగాళ్ళు వచ్చారు, మన అంటే స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు. సో వాళ్ళందరినీ పర్మిషన్ తీసుకొని ఫస్ట్ ప్రాపర్గా వాళ్ళకి ప్రికాషన్ తీసుకొని పోలీసు, రెవెన్యూ, మున్సిపల్ దగ్గర పర్మిషన్ తీసుకొని వాళ్ళు అక్కడ ఆ నాలలో దించడం జరిగింది. అది దించిన గంట లోపలనే వాళ్ళు ఆచూకీ కనుక్కున్నారు. అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇంత పెద్ద వ్యవస్థలు నడుస్తూ ఉన్న ఎన్డీఆర్ఎఫ్ లాంటి ఒక సిస్టమ్ వచ్చి పనిచేస్తూ ఉన్నది, ఆచూకీ దొరకట్లేదు. అయినా కూడా అంటే వారు కూల్గా ఉండొచ్చు, కానీ మనం ఏం చేయొచ్చు, మనం ఏమైనా చేయొచ్చా, మన ద్వారా ఏమన్నా అవుతుందా అని చెప్పేసి వారి ఆలోచన విధానం అట్లా ఉంటుంది. అంటే సో అది మనం చేసినా కాబట్టి ఇమీడియట్గా ఐదో రోజు మనం అది వెతకగలిగినాం. అంటే ఆ విధంగా ఆలోచన చేస్తారు కాబట్టి వారి యొక్క డెడికేషన్ అలా ఉంటుంది. సో కాబట్టి మనం మళ్ళీ మనకేం చెప్పొచ్చు అంటే ఇక్కడ వాళ్ళు ఏదైనా ఇంకా ఎటువంటి ఇన్సిడెంట్ చాలా ఉన్నాయి చెప్పాలంటే. సో కాబట్టి వారి యొక్క డెడికేషన్ హ్యాట్సప్, ప్రతిదీ కూడా వాళ్ళు చాలా ప్రొయాక్టివ్, వారు స్పందిస్తూ ఉంటారు ఏ విషయమైనా కూడా. సో దాంతోపాటు మన కాలనీకి సంబంధించిన అభివృద్ధిని కొంచెం మనం మాట్లాడుకుంటూ ఉంటే, సో ముందుగా ఈ గణేష్ షెడ్ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతము అప్పుడు చంద్రకాంత్ అంకుల్ ఉన్నప్పుడు కొంత గుడిసెలాగా వేసుకుని ఏం లేదు, ఒక ఆఫీస్ లాగా ఉండాలన్నప్పుడు వేసుకున్న జరిగింది. అప్పుడు తర్వాత అన్న మాకు మరి ఒక గణేష్ మండపం కావాలి, ఉత్సవాలు చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా ఏమీ లేదు అంటే వారు స్వచ్ఛందంగా విత్ ఇన్ పదిహేను రోజుల లోపల యొక్క గణేష్ మండపాన్ని కట్టించడం జరిగింది. ఇప్పుడు ప్రతి యాక్టివిటీకి ప్రతి దానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది గణేష్ మండపం అనేది. సో ఫస్ట్ అభివృద్ధి కార్యక్రమం గణేష్ మండపం కట్టించినారు వారు. తర్వాత తర్వాత అన్న మనకు అసోసియేషన్ బిల్డింగ్ కావాలి, మరి కావాలంటే జాగా కావాలి, ఏం చేద్దాం, మళ్ళీ లేఅవుట్ ఓనర్స్ రామరెడ్డి గారు, శ్రీనివాస్ గారు మేము కలుస్తూ ఉండే, మేము మిత్రులందరం కలిసి వెళ్తూ ఉండే వెళ్తూ ఉండే శశన్న కూడా వారు ఎప్పుడు ఫాలోఅప్ చేస్తూ ఉండే. అల్టిమేట్గా జాగా సంపాదించుకున్నాము, రిజిస్ట్రేషన్ అయిపోయింది. తర్వాత గణేష్ మన బిల్డింగ్ కూడా పదిహేను లక్షలు, దాదాపు పదిహేను లక్షలు పెట్టి కట్టించడం జరిగింది. అంటే మనకు గవర్నమెంట్ నుంచి కూడా నిధులు తీసుకొచ్చి కట్టొచ్చు, ఎందుకు మరి సొంత నిధులు పెట్టినాడు? గవర్నమెంట్ నిధులతో కడితే అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. ఎప్పుడైనా ఏ యాక్టివిటీకైనా దేనికైనా అంటే గవర్నమెంట్ మాత్రమే వాడుకుంటుంది. అలా ఉండొద్దు, మొత్తం ఆ యొక్క ఆస్తి మొత్తం ఆ భవనం మన చేతుల్లో ఉండాలి, మనకే చెందాలి అని చెప్పేసి ఆలోచన, గొప్ప ఆలోచన చేసి వారు సొంత నిధులతో పదిహేను లక్షలు పెట్టి వారు కట్టించినారు. అది చాలా గొప్ప విషయం. కాబట్టి అదొకటి. తర్వాత ఒక చిన్న చిన్న ఒక రెండు రాబరీలు జరిగినాయి మన కాలనీలో. సో మనందరం కలిసి ఒక గోర్ఖన్ అపాయింట్మెంట్ చేసుకున్నాం, సాలరీస్ అది సరిపోక అన్న మనకు సీసీ కెమెరాలు ఉంటే కూడా బాగుంటుంది, డే టైంలో ఏదైనా ఇన్సిడెంట్ అయినా మనం ఐడెంటిఫై చేయడం, లేకుంటే ఎవడన్నా వచ్చినా కూడా చాలా జాగ్రత్త పడతాడు, అన్న మాకు సీసీ కెమెరాలు కావాలి, భద్రత పరంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి చెప్తే ఎటువంటి మోమాట అంటే ఎక్కడ కూడా నో చెప్పలే, అన్న నేను పెట్టిస్తా అని చెప్పేసి శివరాత్రి రోజు ఒక లక్ష రూపాయలు ఇచ్చిండు నాకు. లక్ష రూపాయలు ఇచ్చి ఇమ్మీడియట్గా నేను అది కాంట్రాక్టర్కి ఇచ్చిన, ఆ పని చాలు చేపించేసినాం. తర్వాత మిగతా డబ్బులన్నీ విడతల వారీగా కాంట్రాక్టర్కి ఇచ్చి ఆ పని చేయించినాడు. సీసీ కెమెరా దాదాపు ముప్పై రెండు సీసీ కెమెరాలు మూడున్నర లక్షలు పెట్టి వారు చేపించినారు. అంటే ఇది ఒక లక్షన్నర, పదిహేను లక్షలు పెట్టి ఒక బిల్డింగు, మూడున్నర లక్ష, దాదాపు ఇరవై లక్షలు సొంత నిధులు వారు పెట్టిన మన కాలనీకి. ఈ విధంగా చెప్పుకుంటే చాలా. తర్వాత వాటర్ సమస్యలు, రోడ్డుకి వాటర్ ప్రెజర్ లేకపోతుండే. సో సమస్యలు వాటర్ బోర్డు అధికారులతో మాట్లాడి అక్కడ లక్ష్మీ సాహిబ్ నుంచి వాటర్ ఇప్పించుకున్నాం. ఇప్పుడు చక్కగా వాటర్ వస్తూ ఉన్నాయి. సో అట్లా అన్న మనకి ఇక్కడ తాత్కాలిక రోడ్ నెంబర్ త్రీలో ఒక ఖాళీ జాగా ఉన్నది. అక్కడ మనం సాఫ్ చేసుకొని కొంత క్రికెట్ ఆడుకోవడానికి, ఏదైనా గేమ్స్ ఆడుకోవడానికి మనకు అవసరం పడితే అంటే ఆ లేఅవుట్ మన ల్యాండ్ ఓనర్తో మాట్లాడి డోజర్ పంపించి అంతా క్లీన్ చేసుకొని తర్వాత మాకు స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ ఒక పది పదిహేను వేలు పెట్టి వాళ్ళు ఒక క్రీడా మన క్రికెట్ కిట్ కావచ్చు, వాలీబాల్, షటిల్ అంతా ఒక పది పదిహేను పెట్టి స్పాన్సర్ చేసినారు. అప్పుడు క్రికెట్ ఆడుతూ చక్కగా ఆడేవాళ్ళం అక్కడ. సో అంటే ప్రతిదీ కూడా ఎప్పుడు కూడా నో చెప్పలే, ఇట్లా ప్రతిదీ కూడా ఏది చెప్పినా కూడా చేస్తూ ఉండే, నో ఎప్పుడు చెప్పలే. అట్లనే ఇప్పుడు రోడ్ నెంబర్ టూ బి ఉన్నది. ఇప్పుడు ఏదైతే మెయిన్ రోడ్ అయిపోయింది మనకు, అప్పుడు కనెక్టివిటీ ఇవ్వని చెప్పేసి చాలా ఇబ్బందులు ఉండే అక్కడ. అప్పుడు రోడ్ టూ బి వాళ్ళంతా గట్టిగా నిలబడి శశన అంతరం కలిసి ఆ కనెక్టివిటీ తీసుకున్నారు. అది లేకపోతే ఇప్పుడు చాలా ఇబ్బంది ఉండే, ఇక్కడ వర్క్ నడుస్తూ ఉన్నది, మన కనెక్టివిటీ ఉండకపోతుండే. కాబట్టి ఇప్పుడు కనెక్టివిటీ తీసుకున్నాం, చక్కగా సీసీ రోడ్లు వేసినారు, చాలా అద్భుతంగా మెయిన్ రోడ్ అయిపోయింది, దాన్ని మనం వాడుతూ ఉన్నాం. అంటే ఏ సమస్య తీసుకున్నా అట్లా అట్లానే విద్యుత్ సమస్యలు ఉండే, మనకు లోడ్ సరిపోకపోతుండే అన్న ఇంకొక ట్రాన్స్ఫార్మర్ గారు అంటే సొంతంగా వాళ్ళు లెటర్ ప్యాడ్ మీద ఏఈకి డిఈకి లెటర్ ఇవ్వడం, అప్పుడు మేము కూడా మా మిత్రులను పోయినాం, వారు లెటర్ ప్యాడ్ మీద లెటర్ ఇచ్చిన తర్వాత ఇంకొక కొత్త ట్రాన్స్ఫార్మర్ మనం ఏర్పాటు చేసుకున్నాం హండ్రెడ్ కేవీది. అంటే ఇట్లా ప్రతి విషయంలో వారు ఏది చేసినా కూడా అన్న హస్తం అక్కడే ఉంటుంది, ఎవరు ఏది చేయలేదు, ఇక్కడ అన్న మాత్రమే చేసినాడు. కాబట్టి ఇంకొన్ని పెండింగ్ ఉన్నాయి, ఇంకా మేజర్ సమస్యలు ఉన్నాయన్న అది కూడా నేను చెప్తా ఈ సందర్భంగా, అది కూడా గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసి ఒక యాభై లక్షలు ఆల్రెడీ శాంక్షన్ అయిందని ఆల్రెడీ మీరు చెప్పినారు. ఆ యాభై లక్షలతోనే మన ఇంటర్నల్ సీసీ రో సీసీ రోడ్లు అయిపోతాయి. సో అది మనకి ఇష్యూ ఏముండదు. తర్వాత మెయిన్ రోడ్ కూడా ఒకటి చూడాలన్నా మెయిన్ రోడ్ సీసీ రోడ్ చూడాలి. తర్వాత ఇక్కడ నుండి మనకు ఈ మన ఉస్కబాయి వరకు కనెక్టివిటీ కొంత చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదొక సీసీ రోడ్, సీసీ రోడ్లు కంప్లీట్ అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. నాకు తెలిసి ఇంకొక రోడ్ నెంబర్ త్రీకి డ్రైనేజీ కూడా ఒకటి పెండింగ్ ఉన్నట్టుదన్న, అది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. సో అట్లనే ఈ రెండు ఈ మేజర్ సమస్యలు. ఇంకొకటి ఇంకొక మేజర్ సమస్య అన్న దృష్టిలో పెట్టుకోండి, మనకి లోడ్ సమస్యలు చాలా వస్తున్నాయి. సమ్మర్ ఏంటంటే ఇంకా చాలా ఇబ్బందులు అవుతాయి కాబట్టి హండ్రెడ్ కేవీ నాకు సరిపోకపోవచ్చు, ఒక వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ కేవీని మనం చేసుకొని ప్రాపర్గా లోడ్ బ్యాలెన్స్ చేసుకుంటే ఇంక ఎటువంటి ఇబ్బందులు లేవు. ఇక ప్రాపర్ సీసీ రోడ్లు, ప్రాపర్ కరెంటు, చక్కటి వాటర్, ఇక అంటే అద్భుతంగా ఉంటుంది కాలనీ. కాబట్టి అది కూడా ఈ సందర్భంగా దృష్టిలో పెట్టుకోండి. మేము కలుస్తూ ఉంటాం ఎప్పటికప్పుడు. సో అది కూడా మీరు చేయాలని ఈ సందర్భం ప్రజలందరూ మన కాలనీ వాసులు అందరి తరపున నేను మీకు ప్రార్థిస్తూ ఉన్నా. కాబట్టి సో వారు ఇటువంటి చేసినటువంటి గొప్ప సేవలకి పార్టీ అధిష్టానము కాటసీనన్న గుర్తించి వారికి మరొక మెట్టెక్కిస్తూ మరొక మెట్టెక్కిస్తూ ఈ యొక్క అమీన్పూర్ పట్టణానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్ప చెప్పాడు. అంటే అంత ఈజీ కాదు, అంత కమిట్మెంట్ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి. ప్రజలతో సత్సంబంధాలు ఉన్న నాయకులకే పదవులు వస్తాయి. సో వారు ఈ యొక్క అమీన్పూర్ పట్టణానికి కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు కూడా కాటసీనన్న నాయకత్వంలో వారు తీసుకున్న తర్వాత కూడా అందరితో సమా సమావేశమవుతూ సమన్వయపరుస్తూ పార్టీని కూడా బలోపేతం చేస్తూ అనేక కార్యక్రమాలను చేస్తూ పార్టీని కూడా ముందుకు నడిపిస్తూ చాలా అద్భుతంగా రాజకీయాల్లో ముందుకు రాణిస్తూ ఉన్నాడు. ఈ విధంగానే వారు మరింత పైకి రావాలని చెప్పేసి ప్రజా జీవితంలో మరిన్ని విజయాలు వారికి దక్కాలని చెప్పేసి తద్వారా ప్రజలకు మరింత సేవ చేసే భాగ్యం వారికి రావాలని చెప్పేసి ప్రజా జీవితంలో వారు అత్యున్నత స్థాయికి రావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ముగిస్తా ఉన్నాను. అట్లనే ఇంకొకటి చివరిగా ఇంకొక విషయం కూడా చెప్తా. నాకు తెలిసి ఇప్పటికీ మనకు మున్సిపాలిటీ వారికి ఎన్నికలు రావాలి, కానీ నెక్స్ట్ మనకు జిహెచ్ఎంసీలో ఇది కలవబోతా ఉన్నది. అంటే బీరంగూడ ప్రాంతం అనేది ఒక డివిజన్ కాబోతా ఉన్నది. మనకి రిజర్వేషన్ అనుకూలంగా ఉంటే మాత్రము శశన్నకి మనము బీఫామ్ తెప్పించుకునే బాధ్యత మనందరము తీసుకుని వారి గెలుపుకి కూడా మనందరం కృషి చేయాలని చెప్పేసి చేస్తా.